జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు కైకేయి ఉండేటటువంటి అంతఃపురములోనికి వచ్చి కైకమ్మని వెతుకుతూ వస్తే కైకమ్మ క్రింద నేల మీద పడుకొని ఉంది. మాసిపోయినటువంటి బట్టలు కట్టుకొని ఉంది. కైకమ్మ దగ్గరికి వచ్చాడు దశరథ మహారాజు. వచ్చి మెల్లిగా కైకమ్మని తడిమి, దేవీ నతేహం అభిజానామి, నీకు కోపమెందుకొచ్చిందో నాకు తెలీదు, నీకేమైనా అనారోగ్యమయ్యిందా? నా దగ్గర సకల వ్యాధులని నివారింప చేయగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి వైద్యులు ఉన్నారు, చెప్పు నీకేం కావాలో. నీ జీవితానికి ఏమైనా లోపమేర్పడిందా? నీకేం కావాలో చెప్పు అని దశరథ మహారాజు కైకమ్మని అడుగుతూ అంటూ ఉన్నాడు. హో కైకా, నేను నా జీవితాన్ని ప్రాణాన్ని ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాను నీకోసం. నేను చేసుకున్నటువంటి పుణ్యము మీద ప్రమాణం చేసి చెప్తున్నా అని అడగగానే ఆ రకంగా ఎప్పుడైతే దశరథ మహారాజు అన్నాడో కైకమ్మ వెంటనే అంటుంది, ప్రభూ నాకేమీ అనారోగ్యం కాలేదు, నన్నెవ్వరూ ఏమీ అనలేదు. అయితే నువ్వు గతంలో ఒక ప్రతిజ్ఞ చేశావు, అది ఇప్పుడు నెరవేర్చాలి. మళ్ళీ ప్రమాణం చెయ్యి, నా కోరిక తీరుస్తానని, అప్పుడే నేను నీకు చెబుతా అని కైకమ్మ దశరథ మహారాజుతో అనగానే దశరథ మహారాజు అంటూ ఉన్నాడు. ఇప్పుడు కైకమ్మ తలని తన ఒడిలో పెట్టుకొని తల నిమురుతూ, హో కైకా, నా భార్యలలో నీకంటే నాకిష్టమైనటువంటి వారు లేరు. అట్లాగే కొడుకులలో రాముడి కంటే నాకిష్టమైనటువంటి వారు లేరు. అట్లాంటి నాకు ప్రాణమైనటువంటి రాముడి మీద ఒట్టు పెట్టుకొని చెప్తున్నా, నీ కోరికేమిటో చెప్పు, తప్పకుండా తీరుస్తా. హో కైకా, యం ముహూర్తం అపి యం ముహూర్తం అపశ్యంస్తు నజీవేయం అహం ధ్రువం. ఎవరిని చూడకుండా ఒక్క క్షణమైనా నేను బ్రతికి ఉండలేనో అటువంటి నా రాముడి మీద ప్రమాణము చేసి చెప్తున్నా, నీ కోరికేమిటో చెప్పు, తప్పకుండా తీరుస్తా.
హో కైకేయి, ప్రపంచమంతా ఒకవైపు ఉండి నా రాముడు ఒక్కడు ఒకవైపు ఉండి నేనేమి కోరుకోవలసి వస్తుందో ఎవరైనా అడిగితే నాకు నా రాముడే కావాలి అని కోరుకుంటా. అట్లాంటి రాముడి మీద నేను ఒట్టేసి చెప్తున్నా, నీకేం కావాలో చెప్పు, తప్పనిసరిగా ఇస్తా అని రాజుగారు కైకమ్మకి ప్రమాణము చేసి చెబుతూ ఉన్నారు. ఇప్పుడు కైకమ్మ ఇన్ని ప్రమాణాలు చేసిన తర్వాత రాజుగారు ఇప్పుడు కైకమ్మ ఇక చెప్పటం మొదలు పెడుతోంది. సీతారామచంద్రస్వామిని మనసారా ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పినటువంటి పరమ పావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.